హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇప్పుడు వచ్చేసి పలావు చికెన్ కర్రీ కట్టి బాజీ అయితే చేస్తున్నా, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే చూసేద్దాం, వచ్చేయండి. మీ కర్రీస్ ఏంటో కామెంట్ చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే కర్రీ చేసేద్దాం. ఇదిగోండి, ఉప్పు పసుపు వేసి చికెన్ అయితే ఉడకబెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి చికెన్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ కర్రీస్ చేసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఇదిగోండి, ఫస్ట్ అయితే కడాయి పెట్టేశాను. కడాయి పెట్టేసి స్టవ్ అయితే ముట్టించేద్దాం. స్టవ్ అయితే ముట్టించేసా. ఇప్పుడు వచ్చేసి ఒక పక్క చికెన్ రెడీ అయిపోయింది. మసాలాలు కూడా అన్నీ మిక్సీ అయితే పట్టేశాను. ఇప్పుడు చేసేద్దాం స్టార్ట్. అయితే ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసేద్దాం. చికెన్ కర్రీలో ఎప్పుడైనా కొద్దిగా ఆయిల్ ఎక్కువే ఉండాలి, టేస్ట్ బాగుంటుంది. చికెన్లో ఆయిల్ వేసేయాలి. చికెన్ ఈజీగా టేస్టీగా అయిపోద్ది ఈ చికెన్ అయితే. రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ అయితే వచ్చింది, సూపర్గా ఉంటుంది ఈ చికెన్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కడాయిలో ఆయిల్ వేసాను. ఇదిగోండి, చికెన్ అయితే కొద్దిగా ఉడకబెట్టేశాను. ఉప్పు పసుపు ఒక పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసి అయితే ఉడకబెట్టేశాను. ఫస్ట్ శుభ్రంగా కడుక్కున్నాక ఆయిల్ అయితే వేసేసాను. ఇదిగోండి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి అన్నీ కలిపి వేస్తారు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా చేశాను అందుకనేసి. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో కొబ్బరి, లవంగా, చెక్క, జీడిపప్పు, తర్వాత వచ్చేసి రెండు టమాటాలు వేసాను. ఈ మసాలా అయితే వేసేద్దాం ఆయిల్లో. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ సూపర్గా ఉంటుంది. కర్రీస్లో ఎప్పుడైనా అప్పటికప్పుడు పట్టుకుంటే పలావులు అయినా బాగుంటుంది, రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. అయితే అంత ఓపిక ఇప్పుడు ఎవరికి ఉంది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆయిల్లో వేసేస్తున్నా. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి. చిటపట్లాడుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో వేసేసరికి వాటర్ అంతా. ఇది కొద్దిగా ఫ్రై, రెండు కలిపి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడైతే కొబ్బరి, టమాటా, లవంగా, చెక్క, జీడిపప్పు కలిపి మిక్సీ అయితే పెట్టాను. చూడండి, పలుచగా అయింది. టమాటాలు వేసి కొద్దిగా వాటర్ వేసాం కాబట్టి పలుచగా అయిపోయింది. ఇది కూడా ఫ్రై చేసుకున్నాం. మసాలా, దీనికి మసాలా ఇదే ఇంకా. అందుకు కొద్దిగా మసాలా ఎక్కువ వేసుకుంటే మన గ్రేవీ ఎక్కువ ఉంటుంది. అందుకనేసి మసాలా అయితే ఎప్పుడు ఎక్కువ వేస్తాను నేను. ఇదిగోండి, బాగా ఫ్రై అవ్వాలి ఇది. ఇది ఫ్రై అయ్యేలోపు మనం వేరే పని చూసుకోవచ్చు. సిమ్లో పెట్టుకొని అయితే కదిలించుకుంటూ ఉండాలి, మాడు పట్టకుండా.
కొద్దిగా బాగా మగ్గాక చికెన్ అయితే వేద్దాము. మసాలా అయితే ఫ్రై అయింది చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడైతే చికెన్ వేసేద్దాం. ఉడకబెట్టుకున్న చికెన్. వాటర్ ఎక్కువ అవసరం లేదు, గుజ్జుగా ఉంటే టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ. ఇది చెప్పుకోవాలంటే చికెన్ కర్రీలో కాజు చికెన్ కర్రీ అని చెప్పొచ్చు, ఎందుకంటే కాజు వేసాను కదా చికెన్లో. ఈ గ్రేవీతోనే సిమ్లో పెట్టుకొని చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. వాటర్ వేస్తే కొద్దిగా ఎలాగైనా చికెన్లో టేస్ట్ తగ్గిపోద్ది. ఇంకా చపాతీలోకి వాటిలో కావాలంటే ఇంకా వాటర్ తప్పదు, వేసుకోవాల్సిందే. ఇదిగోండి కారం, కొద్దిగా కారం ఎక్కువే తింటాం మేము, నేను ఎక్కువ తింటా మా ఇంట్లో అందరికంటే. ఫస్ట్ ఉప్పు అయితే వేసాను కదా ఇందాక చికెన్ ఉడికేటప్పుడు, ఇప్పుడు కొద్దిగా వేస్తున్నా ఉప్పు, మరి ఎక్కువ అయిపోద్ది, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఇదైతే బాగా కలుపుకోవాలి. ఇంకా పలావ్ చేసే వీడియో, చికెన్ వీడియో రెండు కలిపి పెడదాం అనుకున్నా, ఈ ఫుల్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి కర్రీ ఒక్కటి పెడుతున్నా, పలావ్ వీడియో వేరేగా పెడతాను, ఓకేనా? ఎందుకంటే మన వీడియోలు అన్ని వంటలు చేసేదాకా ఎవరు చూస్తారండి, అందుకు చికెన్ కర్రీ ఒక్కటి ఫుల్ వీడియో చూడండి. ఇది ఫుల్ వీడియో పెడుతున్నా. కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి శుభ్రంగా కడిగి పెట్టిన కొత్తిమీర, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. ఇప్పుడే ధనియాల పొడి అయిపోయింది, ఇదైతే పొడి చేయాలి. ఇప్పటికి కర్రీస్లోకి అయితే సరిపోతుంది కొద్దిగా ధనియాల పొడి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కొద్దిగా వాటర్ వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు. ఫ్రై కాదు కదా ఇది, ఫ్రై అయితే అలాగే ఒట్టిగా అయ్యే వరకు ఫ్రై చేసేయచ్చు. ఇప్పుడు కర్రీ కాబట్టి కొద్దిగా వాటర్ వేసాను. వాటర్ వేసి కొద్దిసేపు ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టి స్టవ్ అయితే కట్టేయాలి. చూడండి ఎంత ఎమ్మీగా, ఎంత టేస్టీగా, ఎంత కలర్ఫుల్గా ఉందో చికెన్ కర్రీ. ఇది చపాతీస్లో, పలావ్లో, వైట్ రైస్లో, దేంట్లో అయినా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? చూడండి ఎలా ఉంది, తక్కువ ఉడుకుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే కర్రీ రెడీ అయిపోతుంది, ఓకేనా? ఓకేనండి, చికెన్ కర్రీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి మీరు కూడా. మా చికెన్ కర్రీ ఎలా చేస్తానో ఆ స్టైల్లో మీరు కూడా, ఓకేనా? ఎలా ఉందో ఒకసారి టేస్ట్ అయితే చూద్దాము. సూపర్ ఉంది. సేమ్ మీరు ఇలాగే చేసుకుంటే ఇదే టేస్ట్ వస్తుంది, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి, ఓకేనా? బాయ్ అండి.